అందరికీ గుడ్ మార్నింగ్. చాయ్ తాగండి, ఫ్రెష్ తాగినామంట.
తాగినాం.
Hi friends, welcome back to our channel Vinny'sspecial. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. పొద్దు పొద్దున్న లేసి ఇలా భోగి మంటలు అయితే స్టార్ట్ చేసాము. చూడండి మా భోగి మంట ఎంత పెద్దగా ఉందో. మా బబ్లు అయితే అదే పనిగా 1 వీక్ కలెక్ట్ చేశాడు ఈ మండలంతా. మనమే పెద్ద మంట వేయాలి మమ్మీ అని చెప్పేసి.
ఇక్కడ కూడా ఉన్నాయి.
Thanks Bablu. అలాగే పాత వస్తువులు అవన్నీ కూడా మనం భోగి మంటల్లో వేసేసి మంచిగా ఈ పండుగని పాతవన్నీ వదిలేసేసి కొత్త సంతోషాలతో ముందుకు వెళ్తూ భోగి పండుగ రోజు అందరూ భోగ భాగ్యాలతో ఉండాలని, ఈ సంవత్సరం అంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విన్ని.
భోగభాగ్యాలు, భోగభాగ్యాలు.
అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. పొద్దు పొద్దున్నే లేసేసాం, భోగి మంటలు అయితే వేసేసాం. మరి మా బబ్లు దా బబ్లు, మా బబ్లు అదే పనిగా 1 వీక్ నుంచి కలెక్ట్ చేసిన మండలు ఫ్రెండ్స్ ఇవంతా. ఎంత పెద్ద మంట వేసామో. మమ్మీ మనం తగ్గకూడదు ఎవరికి కూడా, మనం పెద్ద మంట వేద్దాం మన ఇంటి ముందని చెప్పేసి నాకు అన్నయ్య తీసుకొచ్చాడు అనమాట. హ్యాపీ భోగి చెప్పు కన్నయ్య.
Happy Bhogi
Kannayya happy Bhogi, happy Bhogi.
Happy Bhogi mummy.
దా సెల్ఫీ కొట్టు నువ్వురా నాన్న, ఇటు చూడు.
నానా మన పంట మన ఇట్లా అందరు ఇటుకు రండి.
మనమంట మంచిగుందిగా.
సిమ్ము కూడా కనరాటం లేదే.
అదే కాదు కాదు, భోగి మంటలకు వచ్చిన తిప్పలో. ఇంట్లో అంతా నిన్న క్లీన్ చేసాము, సున్నాలేసి ఇంట్లో అన్నీ కూడా బయట వేసేసి మిగిలిన వేస్ట్ సామాన్లు, చెత్త, అలాగే మండలు అవన్నీ వేసి భోగి మంట వేసామన్నమాట. ఫస్ట్ వీడియో తీద్దాం అనుకున్నా నేను, జస్ట్ అలా లోపలికి వెళ్ళి ఇలా వచ్చేసరికి మా వాళ్ళు తొందర ఎక్కువ మాకి వేసేసారు భోగి మంటలు.
ఫస్ట్ వేయాలన్నారు మమ్మీ దేవుడికి.
మా బబ్లు కలెక్ట్ చేసిన మండలు ఇవన్నీ ఈ 1 వీక్ అంతా. ఎంత పెద్దగా వస్తున్నాయి చూడండి మా భోగి మంటలు.
ఇట్లా తేడా వస్తుంది. అట్లా నువ్వు ఉన్న కళ్ళే వస్తుంది అది. ఇట్లా అవి పడతాయి.
మంట అంటే నచ్చుద్దట్టుంది, ఎటు పోతే అటే వస్తుంది.
అవి హ్యాపీ భోగి.
హ్యాపీ
హ్యాపీ భోగి.
హ్యాపీ భోగి.
Thank you నాన్న, విష్ the same. ఏమన్నా ఉందా అసలు? అదిరిపోయింది, అదిరిపోయింది. ఫ్రెండ్స్, ఇది మా లైన్. హ్యాపీ భోగి అందరికీ. చూడండి. హ్యాపీ భోగి, హ్యాపీ భోగి అన్న, హ్యాపీ భోగి నారి, వీరా, చింటూ.
అప్పుడు అయిపోయింది.
చూసారా మా లైన్ ఎంత కలకలాడుతుందో? మా లైన్ కూడా ఎంత కలకలాడుతుందో చూపిద్దామని వచ్చాను. హ్యాపీ భోగి బుజ్జి. హ్యాపీ భోగి కళ్యాణి. హ్యాపీ భోగి కిట్టు. అబ్బా, మా వాళ్ళు అందరూ ఈడే ఉన్నారు తట్టా బుట్ట వేసుకుని. హ్యాపీ భోగి. అందరు బాగున్నారా? హ్యాపీ భోగి దేవి. ఏరి జనాలు ఏరి? హాయ్ సాయి.
లోపలి రాళ్ళు చేంజ్
మేము వేసుకోవద్దా అయితే? అక్క ఏందక్క మంట తీసి బూడిద పెడుతున్నావు? హ్యాపీ భోగి. ఫ్రెండ్స్, ఇదే మా ఇల్లు. ఓకే, మనం మంటలు చూపిస్తాను పదండి, తర్వాత వచ్చేద్దాం. హ్యాపీ భోగి బాబాయ్.
పెద్ద మంట వేసినప్పుడు.
మా ఇంటి ముందు పెద్ద మంట. హాయ్ నాన్న, హ్యాపీ భోగి. హ్యాపీ భోగి నాగరాజ్. హ్యాపీ భోగి రవేను. హ్యాపీ భోగి వెంకీ.
చెత్తరే గడ్డి.
హ్యాపీ భోగి బాబాయ్. అబ్బా, మా అక్క ముగ్గులు కూడా వేసేసింది, ఎంత బాగుందో.
గడ్డి తెచ్చినవా నువ్వు?
హ్యాపీ భోగి రఘు. హ్యాపీ భోగి మాలిన్య, మాలవిక. అబ్బా, పెద్ద మంట వస్తుందా? గడ్డంట తాతయ్య పిలుస్తున్నాడు చూడు.
గడ్డిరా మంట, గడ్డి తెచ్చిందిరా మంటేద్దు.
తాతయ్య పిలుస్తున్నాడు చూడు.
నేను వస్తా కదా ఇడికి, నువ్వు అక్కడ పోతే అట్లా వస్తుంది గడ్డి.
హ్యాపీ భోగి సుబ్బు, సుమా, పేరు అక్క వాళ్ళేరి? హాయ్, సే హ్యాపీ భోగి. అయ్యా, చూసారు కదా మా లైన్ చూడండి, చివరి వరకు కూడా మంటలు వస్తూనే ఉన్నాయి, వెలుగుతూనే ఉన్నాయి. హ్యాపీ భోగి పిన్ని.
మా తమ్ముడు చక్కగా భోగి మంటలో చలి కాపుకుంటున్నారు. Hi, happy Bhogi to everyone అంటున్నాడు మా తమ్ముడు. విష్ చేస్తున్నాడు, మీరు కూడా విష్ చేయండి. హ్యాపీ భోగి లక్కులు.
హ్యాపీ భోగి పిన్ని.
వాళ్ళు లేసి పడుకున్నాడు, నన్ను ఎవరైనా పడుకోబెట్టండి ఇంట్లో అని పోయి పడుకున్నాడు. హ్యాపీ భోగి. కొందరికి జనాలు అప్పుడే నీళ్ళు కూడా కాబెడుతున్నారు.
టీ తాగుదురా, టీ తాగుదురా, టీ సాగు.
రా. ఏ నేను పోతాను, టైం అవుతుంది.
అరే.
హ్యాపీ భోగి.
Same to you.
మా రాక్షసి దా.
ఏంది వీడియోనా?
మరి దిగు.
అమ్మా
Happy Bhogi Sindhu.
Same to you.
పొద్దు పొద్దున్నే చూడండి ఛాయలు తాక్కుంటా చలిమంటలు కాపుకుంటా. మా లైన్ చూడండి ఎంత సందడిగా ఉందో చూడండి అసలు. Good morning. పెద్ద మంటలు చూడండి. మా లైన్ చూడండి ఆ చివరి వరకు ఎలా వెలుగుతున్నాయో భోగి మంటలు. దా సింధు,
అది
భోగి మంటలు దూరం నుంచి బాగా వస్తున్నాయి సింధు, దగ్గరకు వచ్చి చూస్తే అస్సలు మంచిగా లేదు.
ఎవరు వాళ్ళెవరు
భోగి మంటలు దూరం నుంచి బాగా వస్తున్నాయి సింధు, దగ్గరకు వచ్చి చూస్తే అస్సలు మంచిగా లేదు.
ఎవరు వాళ్ళెవరు
నీ చాయ్
అయిపోయింది ఇంతసేపా?
తాగేసావా? అందరికీ గుడ్ మార్నింగ్. చాయ్ తాగండి, ఫ్రెష్ తాగినామంట.
తైనం. ఆరు దనకలాడుతుంది.
హ్యాపీ భోగి నారి. ఏ
హ్యాపీ భోగి.
ఏడుస్తా చేస్తున్నారు, పండగ ఉత్సాహం ఎవరి దగ్గర లేదు.
హ్యాపీ భోగి.
అది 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 హ్యాపీ భోగిరా
హ్యాపీ భోగి. Mummy happy Bhogi.
బంగారు తల్లి హిము. హ్యాపీ భోగి నానా. మా భోగి మంట ఆరిపోవడానికి కూడా వచ్చి అక్కడ ఇప్పుడే స్టార్ట్ చేశారు ఆంటీ వాళ్ళు.
ఏం చేస్తున్నారా?
హ్యాపీ భోగి పెద్దమ్మ.
Thank you Alekhya. Wish the same Alekhya. Happy Bhogi.
Happy Bhogi పిన్ని.
Thank you నాన్న, హ్యాపీ భోగి. దా. Thank you మా, హ్యాపీ భోగి. భోగి మంటల్లో నీళ్లు కూడా పెట్టేసాం.
నువ్వు చెప్పు పోరా.
భోగి నీళ్లు పోసుకుంటే చాలా మంచిది కదా, అందుకని చెప్పి భోగి నీళ్లు పెట్టాము. అవి తర్వాత పిల్లలకి మేము అందరం స్నానాలు చేసే దాంట్లో కలుపుకొని పోసుకుంటే చాలా మంచిది.
పో. హ్యాపీ భోగి చెప్పు.
Thank you నాన్న, విష్ the same.
నువ్వు పోరా నాన్న బాబు.
Happy Bhogi.
ఇటు చూడు నాన్న.
Thank you. ఏంది అసలు వరుస పెట్టుకొని చూస్తారు, రండి అందరూ.
అందరు ఒకసారి అందరు ఆడిపోండి.
మనంతా గ్యాంగ్ బ్యాచ్ అయితే అసలు మీరేంటి ఏందో విఐపి లాగా ఒక్కొక్కళ్ళు వస్తూ చెప్తున్నారు.
పోండి, మీరు పోండి, అందరు పోండి.
అందరూ కలిసి చెప్పడమే. అందరు చెప్పండి హ్యాపీ భోగి.
Happy Bhogi.
అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు.
నువ్వు పో హిమ్ము.
అబ్బా హిమ్ము, నువ్వు మిస్ అయ్యావు రా తల్లిగాడు.
వెళ్ళు నాన్న.
చిన్నగా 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 చిన్నగా. భోగి మంట లేదు కానీ మేమందరం అయితే ఉన్నాం. భోగి మంట కొంచెం కనపడ్డది.
భోగి మంట ఇలా వెనకాల ఉంది. అందరు ఇట్లా అండి, హ్యాపీ భోగి అని.
1 2 3 happy Bhogi.
Happy Bhogi.
Okay,
నువ్వు చెప్పు తల్లిగా, నువ్వు చెప్పు తల్లిగా హ్యాపీ భోగి.
హ్యాపీగా చెబుతాడు ఇప్పుడు. హ్యాపీ భోగి నాన్న.
సరే వద్దులే అమ్మ, వద్దులే.